రాత్రిపూట రాత్రంతా కూడా తండ్రిని వేడుకోవడం అవసరమా? అవసరమా? కాదండి. చేసిన పని, తండ్రి నీ కొరకు ఈ పని చేశానని అక్కయ్య ఒక మాట చెప్పారు. నీ తండ్రి దగ్గర నీకేమొచ్చో అది చెప్పు. అక్షరార్థాన్ని చెప్పడానికో, లేదంటే నాకు భాష తెలుసు, నాకు విద్య తెలుసు, నాకు విజ్ఞత తెలుసు అని చెప్పి యాసలు ప్రాసలు ప్రార్థనలో పనికిరావు సుమి. నీ అంతర్గతాన్ని ఎరిగిన ప్రభు నాలుక తడబడుతున్నా, నీ నాలుకలో అక్షర దోషాలు ఉన్నా నీ మనసును ఎరిగినవాడు గనుక దాన్ని పట్టుకుంటాడు. అందుకే రహస్యపు గదిలో నీ జీవితాన్ని తండ్రి దగ్గర పెట్టుకో అని అంటున్నాడు. ప్రార్థన చాలా చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన యొక్క విలువను గుర్తెరిగిన వాడు, మరలా చెప్తున్నా, ప్రార్థన యొక్క విలువను గుర్తెరిగిన వాడు ఎంతటి పరిచారకుడైనా, ఎంతగా వాక్యాన్ని బోధించినా తన నాశనానికి, స్వనాశనానికి కారకుడే, స్వనాశనానికి కారకుడే. చచ్చిపోయే పరిస్థితుల మధ్య ప్రార్థించడం ప్రభుకి ఏం అవసరం? తండ్రి నా చిత్తం కాదు నీ చిత్తం జరగాలి అంటే నీ దగ్గర నుంచి జవాబు నాకు రావాలి అని గోజాడుతున్నాడు. రక్షకుడే సర్వ సృష్టికర్తే గోజాడుతున్నప్పుడు నీ నా జీవితం ఎంతండి? అందుకే సమయాన్ని పోనివ్వక 24 గంటలు నీ తండ్రి దగ్గర నీ మోకాల్లో ఆనాలి. నువ్వు తండ్రిని ఆనుకొని బ్రతకాలి. మన చుట్టుపక్కల ఉన్న కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన వారందరికీ, ప్రతి ఒక్కరికి ఒక కుటుంబం ఉంది. ఏ కుటుంబం ఏ సమస్యలతో ఉందో మనకైతే తెలియదు. కొందరు నా భర్త మారలేదనో, నా భర్త ఇంకా సంపూర్ణంగా దేవుని గురించిన విషయ అవగాహన లేదనో, నా దేవుని కొరకే నాలా తెగించే జీవితం నా భర్తకి, నా కుటుంబానికి, నా తల్లిదండ్రులకి కావాలని ఆశపడేవారు కూడా మన మధ్యలో లేకుండా లేరు. ప్రతి ఒక్క కుటుంబం దేవుడు అనుకునే కుటుంబంగా మారాలని, సమస్యలతో, రోగాలతో, బాధలతో ఉంటే ఆ ప్రతి సమస్య పరమ తండ్రే తీర్చాలని మన యొక్క ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునవచ్చు.